హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పన్నీర్ కాజు కర్రీని ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్ ఏంటో చూడండి. ఈ పన్నీర్ కాజు కర్రీ అనేది మనం రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా సైడ్ డిష్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ పన్నీర్ కాజు కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఈ పన్నీర్ కర్రీ అనేది మనకు ఎంత బాగా వచ్చిందో. ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఇలా మెత్తగా వస్తేనే ఈ పన్నీర్ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా మరి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడెక్కాక ఒక గుప్పెడన్ని కాజులను వేయించుకోవాలి. మీరు ఈ కాజు అనేది వేసినా వేయకపోయినా ఏం పర్లేదండి. ఒకవేళ కాజు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అవి వేయించిన తర్వాత ఒక రెండు వందల గ్రాముల పన్నీర్ ముక్కలను కూడా వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం చిటికెడంత పసుపు వేసి ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేయాలి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే ఈ ముక్క అనేది గట్టి పడుతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు ఈ పన్నీర్ ముక్కలను. జస్ట్ ఇవి పట్టేలా మాత్రం కలుపుకొని ఒక వన్ మినిట్ వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసి ఇదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని మనము ఒక నాలుగైదు ఉల్లిగడ్డలని కట్ చేసుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా వేగడానికి మనం ఇందులో ఒక చిటికెడంత సాల్ట్ వేసుకుంటే ఈ ఆనియన్స్ అనేవి తొందరగా వేగుతాయి. ఇవి కొంచెం బ్రౌన్గా అయ్యే వరకు ఇవి ఇలా కలుపుతూ ఉండాలి. ఇవి బ్రౌన్ కలర్ చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కచ్చాపక్కాగా పట్టుకున్నా పర్లేదు, స్మూత్గా పట్టుకున్నా పర్లేదు. నేను మాత్రం ఇక్కడ కచ్చాపక్కాగా పట్టుకున్నాను. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా వేసుకున్నాను. మిక్సీ గిన్నెలో నుంచి ఈ ఆనియన్స్ పేస్ట్ను పక్కకు తీసి అదే మిక్సీ గిన్నెలో ఒక నాలుగైదు టమాటాలను వేసి మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఒక పువ్వు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇక్కడ నేను మిరియాలు అండ్ లవంగాలు స్కిప్ చేశాను, ఎందుకంటే లవంగాలు మిరియాలు వేయడం వల్ల ఘాట్ అనేది మరింత పెరుగుతుంది, అందుకని నేను ఇక్కడ స్కిప్ చేశాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఇందాక రెడీ చేసి పెట్టిన ఆనియన్స్ పేస్టు వేసుకొని ఇవి కలిసేలా కలుపుకోవాలి.
ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలిపిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక త్రీ టీ స్పూన్స్ కారం, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను ఉప్పు అనేది వన్ టీ స్పూన్ మాత్రమే వేసాను. ఎందుకంటే ఇందాక పన్నీర్ పీసెస్లో మరియు ఆనియన్స్లో సాల్ట్ వేసాను కదా, అది ఎంత తగ్గిందో ఎక్కువైందో తెలీదు కాబట్టి కొంచెం తక్కువ వేసాను. ఫైనల్గా మనం కర్రీ అయిన తర్వాత సాల్ట్ అనేది తగ్గితే మళ్ళీ వేసుకోండి. ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఐదు టమాటాలు మీడియం సైజువి మిక్సీలో వేసుకొని ఆ టమాటా పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టమాటా పేస్ట్ అనేది యాడ్ చేయడం వల్ల మనకు కర్రీ అనేది మరింత టేస్టీగా అండ్ చిక్కగా వస్తుంది. ఈ కారం, ఉప్పు టమాటా పేస్ట్కి పట్టేలా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కసూరి మేతిని వేసుకోవాలి. ఈ కసూరి మేతి అనేది మనం చేయితో ఇలా కొద్దిగా నలిపితే మనకు టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలా కొంచెం నలుపుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక త్రీ ఫోర్ టీ స్పూన్స్ పెరుగును బాగా కలుపుకొని ఇందులోకి వేసుకోండి. ఈ పెరుగు అనేది గడ్డలు లేకుండా కలుపుకొని వేసుకోవడం వల్ల కర్రీలోకి బాగా కలుస్తుంది. మనం గడ్డలు గడ్డలుగా వేసుకుంటే కర్రీలో అనేది పెరుగు చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా స్మూత్గా చేసుకొని వేసుకోండి. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలేలా ఉడికిన తర్వాత మనం ఇందాక లైట్గా వేయించిన పన్నీర్ పీసెస్ని ఇందులోకి వేసుకొని ఇప్పుడు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చుకోవాలి. ఎందుకంటే ఈ పన్నీర్ పీసెస్కి మసాలా మరింత బాగా పట్టి ఆ పీసెస్ అనేవి మనకు చప్పగా ఉండకుండా టేస్టీగా అవుతాయి. వెంటనే వాటర్ వేసుకోవద్దు. ఇలా కలుపుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు పన్నీర్ పీసెస్కి మనకు ఉప్పు, కారం, మసాలాలు బాగా పట్టాయి. ఆ తర్వాత ఒక సిక్స్టీ ఎంఎల్ వాటర్ ఇందులో వేసుకోండి. అంటే గ్లాసుల కొలతతో చెప్పాలంటే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది కదా. మీరు ఇంకొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఈ కర్రీని మొత్తం కలుపుకొని మనము పైన ఒక మూతతో క్లోజ్ చేస్తే కర్రీ అనేది ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో ఉడికిపోతుందండి. మరీ టైం ఎక్కువ పట్టదు.
చూడండి, ఈ విధంగా ఉంది కదా. కొన్ని వాటర్ వేసుకొని కదుపుకొని మనం ఒక మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి మనకి కర్రీ అనేది బాగా ఉడికి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత మనకు కర్రీ మొత్తం ఉడికిపోయినట్టు. మనము కర్రీ ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోవడానికి ఒక పన్నీర్ ముక్కని కొంచెం తుంచితే మనకి ఆ పీస్ అనేది ఎంత మెత్తగా ఉందో దాన్ని బట్టి మనకు ఉడికిందా లేదా అని తెలిసిపోతుంది. మనకు ఈ విధంగా కర్రీ ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కొత్తిమీర కట్టను కట్ చేసుకొని కొత్తిమీరను పై ఫైనల్గా ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర అంతా గార్నిష్ చేసుకున్న తర్వాత కొంచెం కదుపుకొని మిగిలిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట వేసాను. మీరు కొంచెం ఇష్టమైతే కొంచెం వేసుకోండి, లేదా ఎక్కువైనా వేసుకోవచ్చు. మనం ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడా ఫైనల్గా ఇలా వేసేసుకుంటే ఆ జీడిపప్పు అనేది మనకు మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు జీడిపప్పు పన్నీర్ కర్రీ ఇక రెడీ అయిపోయింది. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.